వెనుకబడిన రాయచోటిని గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వీరు రాయచోటిని వెనుకబడిన ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించడంతో మరి ఈరోజు రాయచోటిని జిల్లా కేంద్రం తరలించి మదనపల్లిని చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం.
अरे साची का ऊपर
ఈరోజు చూసుకుంటే మన రాయచోటి నుంచి యునానీ కాలేజ్ అయితేనేమి, అలాగే కేంద్ర విశ్వవిద్యాలయం అయితేనేమి, గతంలో సైనిక్ స్కూల్ అయితేనేమి, ఈరోజు రాయచోటి జిల్లా కేంద్రాన్ని తరలించడం ఇది రాయచోటిలో చేసిన పాపమో లేకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వం మన మీద కక్ష పట్టిందో ఈ రాయచోటి
नीचे वो नाक मगा नकता ले कौन है मुआम्बो नायकम्बो रख डालो मेगा
ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు చూసుకుంటే రాయచోటి అనేది ఎంతో వెనుకబడిన ప్రాంతం. అలాంటిది ఈరోజు ప్రజల కడుపు కొట్టేందుకు ఈరోజు మానవాహారంగా, ఈరోజు ర్యాలీగా ప్రభుత్వ పార్టీలకు అతీతంగా, అలాగే కులాలకి మతాలకి అతీతంగా ఈరోజు రాయచోటిలో సర్కారీ ఆధ్వర్యంలో ర్యాలీ చేసి మానవహారం చేసి మన రాయచోటిని జిల్లా కేంద్రంగా కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాము.
ऊपर उठा रहे अभी उठा।